నాన్న, అందరూ స్కూల్కి బండిలో వెళ్తున్నారు, నేను వెళ్తాను నాన్న.
అన్నా, ఈరోజు ఒకటి మీ బండిలో నా కొడుకుని స్కూల్ దగ్గర దింపుతారా అన్నా?
ఏంటి, నీ కొడుకు నీ బండిలో పిలుచుకొని వెళ్ళాలా? ఈ బండి ఎక్కే స్తోమత ఉందా మీకు? పేదవాళ్ళ ఇంటి పక్కన ఉండడం మేం చేసుకున్న తప్పు. థు.
రే పద నాన్న, స్కూల్ దగ్గర దింపుతా.
ఏంట్రా బండి ఆగిపోయింది?
అన్నా, బండికి ఏమైందన్నా?
ఏమైందో తెలీదు, వస్తుంటే ఆగిపోయింది. చా, నువ్వు నీ స్కూల్ దగ్గర ఎలా దింపాలో ఏమో.
మేం పేదవాళ్ళమే కావచ్చన్నా, కానీ ఎవరికి మోసం చెయ్యం. నీ కొడుకుని రమ్మనన్నా, జాగ్రత్తగా స్కూల్ దగ్గర దింపుతా.
అన్నా, నన్ను క్షమించండి, మీతో మర్యాద లేకుండా మాట్లాడాను.
అయ్యో అన్నా, వద్దన్నా, ఇలా ఇంకోసారి ఎవరిని తక్కువ చేసి మాట్లాడకండి అన్నా. రా నాన్న, వెళ్దాం.
ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి గుడ్ అని కామెంట్ చేయండి.
రే తమ్ముడు, ఇక్కడ చెత్త ఉంది చూడు, మొత్తం నీట్గా ఎత్తుకొని వెళ్ళురా.
ఏంటి ఇంత చిన్న వయసులో పిల్లోడు కష్టపడుతున్నాడు? నాన్న, నువ్వు ఇంత చిన్న వయసులో ఎందుకు ఈ పని చేస్తున్నావు?
నాకెవరు లేరన్నా, నేను ఒక అనాథని, అందుకే ఈ పని చేస్తున్నా.
అవునా, నువ్వు ఒక అనాథనా? నీకెవరూ లేరా? సరే, నీకు ఒక పని ఇప్పిస్తా, దాన్ని చేసుకుంటావా?
అన్న, చేసుకుంటా, డబ్బులు ఇస్తారు కదా.
సరే పదరా వెళ్దాం. నాన్న, ఇదే నీ స్కూల్. ఈ రోజు నుంచి నువ్వు ఎక్కడా చెత్త వెత్తాల్సిన అవసరం లేదు. నువ్వు బాగా చదువుకొని మీ అన్న పేరు నిలబెట్టాలి.
సరే అన్న, బాగా చదువుకుంటా. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి. నాన్న, నాకందరూ తిక్కోడు తిక్కోడని కొట్టారు. బయటికి వెళ్ళాలంటే భయంగా ఉంది నాన్న.
నాన్న, ప్రతి ఒక్కరూ అలా ఉండరు. ఆ దేవుడు నీకంటూ ఏదో ఒక మిత్రుణ్ణి దగ్గర చేస్తాడు.
రే అమీన్, తిక్కోడ్రా. ఈ రోజు వాడికి మనం ఏంటో చూపిద్దాం పదరా. రే తిక్కోడా, లే తిక్కోడా,
నా వద్దన్నా, అన్నా అన్నా వద్దన్నా.
మేము నిన్ను అందరిలా కొట్టాంరా, తీసుకోరా. ఈ రోజు నుంచి నువ్వు మాతో ఉంటావా?
ఆ దేవుడు నీకంటూ ఏదో ఒక మిత్రుణ్ణి దగ్గర చేస్తాడు. ఫ్రెండ్షిప్కి కావాల్సింది డబ్బులు, రిచ్నెస్ కాదు. ఎలాంటి వాడైనా మంచి మనసుతో ఉండాలి. నేను చెప్పింది కరెక్ట్ అయితే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి. ఛా, ఒక్క ఆర్డర్ కూడా రాలేదే. అరే, ఆర్డర్ వచ్చింది. అన్నా.
5 మినిట్స్ అన్నా, వస్తాను.
సరే అన్నా.
అన్నా, అన్నా.
తీసుకోండి అన్నా.
అన్నా, తీసుకోండి అన్నా, తాగండి.
చాలా thanks నాన్న.
పర్లేదన్నా, మా కడుపు నింపే మీరే ఎండలో బాధపడడం చూడలేకపోతున్నా అన్న. తాగండి. ఇలా ఎవరు కనిపించినా సాయం చేయండి. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి.
ఏంటివి వాసన వస్తున్నట్టున్నాయి?
రే ఇర్ఫాన్, ఆ ఎగ్ పఫ్ ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు?
అన్నా, ఇవి చెడిపోయినాయన్నా, పడేసేకి వెళ్తున్నా.
రే, అది అక్కడ పెట్రా, ఎవరో ఒకరు వచ్చి తీసుకొని వెళ్తారు.
అన్నా, అలా చేయడం తప్పు కదన్నా.
ఏంటి? బేకరీ రెంట్ 10,000, నీ శాలరీ ఒక 10,000, కరెంటు బిల్ 5,000, ఇవన్నీ కట్టాలంటే అలాంటివి అమ్మితేనే. తీసుకొని వెళ్ళి లోపల పెట్టుకోరా.
అన్నా, ఒక ఎగ్ పఫ్ ఇవ్వండి అన్నా.
రే ఇర్ఫాన్, తనకు ఒక ఎగ్ పఫ్ అంటే అయ్యి.
అన్నా, అది.
రే, మూసుకొని ఇవ్వురా.
తీసుకోండి అన్నా మీ డబ్బులు. ఈ డబ్బుల కోసమే కదన్నా జనాలందరినీ మోసం చేస్తున్నావు. నా ఒక విషయం గుర్తుపెట్టుకో, ఎవరు చూడకపోయినా ఆ దేవుడు చూస్తూనే ఉంటాడు. మనం ఒకరికి చెడు చేస్తే మనకి ఏదో రోజు చెడే జరుగుతుంది.
ఎక్కువ మాట్లాడితే నిన్ను పనిలో నుంచి తీసేస్తా. లోపలికి వెళ్ళి పని చూసుకోపో. హలో.
అన్న, మీ తమ్ముడికి బైపాస్ లో యాక్సిడెంట్ అయింది, త్వరగా రండి.
మోసం చేస్తే ఇలానే జరుగుతుంది. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.